నమస్తే friends, welcome to my channel. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతు మమ్మ. ఈరోజు నేనైతే మిరపకాయ బజ్జీలు చేస్తున్నాను. ఈరోజు పండగ స్పెషల్ మిరపకాయ బజ్జీలు కట్ చేసి అయితే పెట్టుకున్నాను. స్మాల్ మిరపకాయ బజ్జీస్. ఎందుకు ఆలస్యం, చేసేద్దాం.
తొలి ఏకాదశి పండగ అంటే మన హిందూస్కి అయితే ఫస్ట్ పండగ కదండి. అంటే ఈ పండగ తర్వాతనే మనకు మిగతా పండగలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ పండగ మొదటి పండగ అని అంటారు. సెలబ్రేషన్ కూడా చాలా బాగా చేసుకుంటారు. ఇక్కడ నేను బజ్జీలు చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో ఉన్నది నేను ఒక్కదాన్నే. నాతో పాటు లక్ష్మి ఉంది. లక్ష్మి కూడా ఎగ్జామ్ పర్పస్ అయితే వచ్చింది. ఇక తను బుక్ పట్టుకొని కూర్చున్నది. నేను చైతు బాబును పట్టుకొని ఏం వంటలు చేస్తా చెప్పండి, తినేవాళ్ళు కూడా ఉండాలి కదా. ఇంకా కంచుడైతే పెట్టాలి, పండగను మనం అట్లా పోగొట్టద్దు అని అయితే అంటారు. అందుకని కంచుడు పెట్టి ఒక నాలుగైదు ఇంట్లో చిన్న మిరపకాయలు ఉంటే అవి తీసుకొని అయితే బజ్జీలు చేస్తాను. ఎందుకంటే వేరే తినడానికి లేకపోతే చేసే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపించదండి. తినే వాళ్ళు ఉంటే చేసే వాళ్ళకు కూడా, అంటే వండే వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. వాళ్ళు తింటే మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇక ఇంట్లో ఎవరు లేరు కాబట్టి లక్ష్మి నేనే కాబట్టి ఆ నాలుగైదు మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను.
చూద్దాం ఇప్పుడు మనం అవి ఎట్లా చేసిర్రు ఏంది అనేది అయితే మనం
మార్నింగ్ అయితే స్వీట్ చేశానండి. దేవుడి దగ్గర పెట్టడం కోసం అయితే స్వీట్ చేశాను. సేమ్యా చేసి దేవుడి దగ్గర పెట్టేసి మేము కూడా తినేసాం. ఇప్పుడు కంచుట్లో నేను మిరపకాయ బజ్జీలు అయితే వేస్తున్నాను. బజ్జీలు వేసుకుంటూ నేను ఒకప్పుడు నేను తొలి ఏకాదశి పండగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటానండి. అమ్మ ఉన్నప్పుడు తొలి ఏకాదశి పండగ వస్తుంది అని ఒక రెండు మూడు రోజుల ముందే పిండి వంటలు రెడీగా చేసుకునే వాళ్ళమండి.
ఫస్ట్ తీస్తే
ఇంట్లో పండగ రోజు కల్లా ఇంట్లో వంటలు పిండి వంటలు రెడీగా ఉండేవి. ఇంకా పండగ రోజు అయితే ప్రొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని, ముగ్గులు వేసేసుకొని, తలస్నానాలు చేసేసి, పూజలు చేసేసుకొని, ఇంట్లో ఏదో ఒక స్వీట్ చేసి పొద్దున్నే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టి అవి మేము తిన్న తర్వాత ఇంకా మిగతా వంట పనులు అయితే స్టార్ట్ చేసేవాళ్ళం. పండగ రోజు కూడా మనం కంచుడు పెట్టాలి కాబట్టి పిండి వంటలు అంతకుముందు ఎన్ని చేసుకున్నా ఆ రోజు మళ్ళీ కంచుడు పెట్టి ఏదో ఒక ఐటెం అయితే చేసేవాళ్ళం.
పనికి లేట్ అయిపోయింది.
అలా అన్ని పిండి వంటలు అయిన తర్వాత పక్కింటి వాళ్ళని, రిలేషన్స్ని, దగ్గరున్న వాళ్ళని పిలిచేవాళ్ళం. వాళ్ళు వచ్చి కనీసం పిండి వంటలన్నా తిని టీ తాగి టేస్ట్ చేసి అయితే పోయేవాళ్ళు.
నాకు అనిపిస్తాను లాస్ట్లో వేసి
మేము కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి తినేసి వచ్చేవాళ్ళం. అప్పుడు మస్తు సందడి సందడిగా ఉండేది నాకు అమ్మ ఉన్నప్పుడు. ఫుల్ హ్యాపీగా అయితే నేను ఇలా ప్రతి పండగలు సెలబ్రేట్ చేసుకున్నాను. అంటే మనకు పుట్టింటి వాళ్ళు అమ్మ ఉంటే ఏ చిన్న పండగ అయినా పెద్దగానే అనిపిస్తుంది కదా. అంతేకాదండి, ఈ సిటీలో అయితే నాలుగు గోడల మధ్యలో చేసుకోవాలి, వస్తారు కానీ ఎంతైనా పల్లెటూరుతో పోల్చుకుంటే తక్కువనే. అమ్మ ఉన్నప్పుడైతే నేను ప్రతి పండగను అంతే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నానండి. ఇంకా మనం చేసే వేడివేడి మిరపకాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి.
బజ్జీ.
వేడి వేడి మిరపకాయ రెడీ. బజ్జీ కనబడుతుంది, ఇంకా చూడండి.
ఇట్లా చేయబడి ఉంటుంది.
ఓకే, ఇప్పుడు బజ్జీ ఇక్కడ మా లక్ష్మి ఉన్నది.
రమ్మంటే కొంచెం ఫోన్ ముందుకి ఏదో ఫీల్ అవుతుంది, అందుకే నేను నవ్వినా. ఇక తప్పది, అక్క వచ్చేదాకా వదిలేలా లేదు అని మళ్ళీ రావడానికి అయితే రెడీ అయిపోయింది.
రైట్, ఓకేనా? ఇప్పుడు వేడి బజ్జీలు తిని చూడు, తిని చూసి వాళ్ళకి టేస్ట్ చెప్పు. ఎందుకు అట్లా తింటారా బజ్జీని?
ఇట్లా తింటారా?
ఇట్లా పట్టుకొని మస్తు ఉన్నాయని మనం మనమే అనుకోవాలి.
మస్తున్నాయి.
బాగున్నాయా? కారం ఉన్నాయి కొంచెం.
ఇక్కడ మిమ్మల్ని అయితే నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అని విచిత్రంగా అడుగుతా, చూసుకోండి ఒకసారి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching. ఇంకా కూడా చెప్పచ్చు కదా.
ఆ.